మరి chirangeevi రిజెక్ట్ చేసిన కథ చేసి రికార్డులు బ్రేక్ చేసిన rajinikanth, ఇక ఆ మూవీ ఏదో ఒకసారి తెలుసుకుందాం. మరి సాధారణంగా ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్ కొంతమంది హీరోలకు చెప్పిన కథలు రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక అవే కథలను వారు మరో నటుడికి చెప్పి వారితో సినిమాలు తీస్తే అవి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంటాయి. ఇక ఈ విధంగా చాలా మంది హీరోలకైతే జరుగుతూనే ఉంటాయి. మరి కట్ చేస్తే అప్పట్లో చిరంజీవి చేయాల్సిన సినిమా కథ నచ్చలేదని రిజెక్ట్ చేశారు. ఇక దీంతో ఆ డైరెక్టర్ rajinikanthకి చెప్తే ఓకే చేశారట. ఇక ఆ మూవీ రికార్డులు కొల్లగొట్టిందట. మరి ఆ చిత్రం ఏంటో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ఇక మలయాళ సూపర్ స్టార్ సురేష్ గోపి ముఖ్య పాత్రలో వచ్చిన మలయాళ చిత్రం మణి చిత్రతాల్. ఇక ఈ చిత్రంలో శోభన హీరోయిన్గా చేసింది. మరి 1993లో విడుదలైన ఈ మూవీ కాస్త ఘన విజయం అందుకుంది. ఇక దీన్ని రీమేక్గా 2004లో కన్నడలో apthamitra అనే టైటిల్తో వచ్చేసింది. ఇక ఇందులో గాను soundarya హీరోయిన్గా, హీరోగా vishnuvardan నటించారు. మరి ఈ మూవీ కాస్త బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అంతేకాదండి, ఇక ఈ సినిమాను తమిళంలో rajinikanth హీరోగా chandramuki అనే టైటిల్ పేరుతో తెరకెక్కించారు. మరి ఇందులో prabhu ముఖ్య పాత్రలు నటించగా jyotika, nayanatara హీరోయిన్గా చేశారు. ఇక ఈ సినిమాకు గాను ముందుగా nagavalli అనే టైటిల్ అనుకున్నారట. కానీ rajinikanth chandramuki అనే టైటిల్ అయితే చూపించడంతో దాన్ని ఫైనల్ చేసేశారు. ఇక ఈ సినిమా కాస్త 2005లో రికార్డులను బ్రేక్ చేసిందని చెప్పవచ్చు. మరి ఈ మూవీని తెలుగులో డబ్ చేయగా ఇక్కడ కూడా సంచలన విజయాన్ని అందుకుంది. ఇక నిజానికి దర్శకుడు విఎన్ ఆదిత్య apthamitra సినిమా చూడాలని చిరంజీవికి సీడీని కూడా చూపించారట. కానీ ఈ చిత్రాన్ని చూసిన చిరు రిజెక్ట్ చేశారు. ఆయనకు chandramuki కథ నచ్చలేదట. ఇక దీంతో కాస్త ఈ సినిమాలో rajinikanth చేసే రికార్డులు బ్రేక్ చేశారని చెప్పవచ్చు. మరి ఈ మూవీ థియేటర్లోకి వచ్చాక విఎన్ ఆదిత్యకి ఫోన్ చేసి మరీ చిరంజీవి అభినందనలు తెలియజేశారు. ఇక ఈ విధంగా చిరు రిజెక్ట్ చేసిన కథతో rajinikanth అయితే రికార్డులను తిరగరాశారని చెప్పవచ్చు. ఇక ఏ కథ అయితేంది, ఏ డైరెక్టర్ అయితేంది, ఏ సినిమా అయితేంది, మన సూపర్ స్టార్ సూపర్ స్టార్ ఆయన స్టైలే వేరు. ఇక rajinikanth ఈ ఏజ్లో సైతం ఆయన స్టైల్కి ఫిదా అవుతూ ఉంటారు అభిమానులు. మరి ఆయన ఏ సినిమా తీసినా సరే థియేటర్లో బద్దలవ్వాల్సిందే.